ఓ, ఈ వాన ఏందో, మంచు వాన రెండు కలిసి ఉండేది. పుదీనా మంది మంది ఉండాలిగా.
ఏం లేదు.
ఉం?
ఏం లేదు.
పుదీనా.
పుదీనా ఏడు వేస్తున్నారు ఇప్పుడు నీకు?
ఉం.
దాంట్లో ఉంది మనోడిది.
వేస్తావు పుదీనా, వాసన వచ్చింది.
ఎంత మిక్సీలో వేసుకుని పోయింది.
ఏమండి ఇప్పుడే వాసనకి
ఏమట్లా.
ఏ చూపి ఒకసారి అవుతుంది.
ఇక్కడ ఖాళీ అవన్నీ తెస్తాను.
ఒకటి మామూలు ఉన్నాయి. పాలు గ్లాసులమ్మా.
ఇంకా నానబెట్టాలా? సరిపోతాయా?
సరిపో
ఒకసారి తీవా?
పెట్టి అయిపోయింది.
జీలకర్ర గడ తాలింపులు అంతే చేతులు.
చిన్నులపాయ ఇవా చికెన్
మళ్ళీ అన్నంలో మళ్ళీ లావు అవుతాయా కూరలో అయితే? ఇంతేనా?
అవి అంతే ఈ సైజు. ఎన్నొస్తే అన్ని చేస్తానయ్యా వంకాయలు, నాకైతే సంబంధం లేదు.
వాన పడుతుందిగా.
రాత్రే చెప్పాను నాకు,
ఏమని?
తీసుకొస్తా ఇరవై రూపాయలు తీసుకో వంకాయలు అవి సరిపోవని.
ఏమవుతుంది, శనగ నూనె బాగానే ఉంటుంది.
నువ్వు చెప్తుంది నువ్వు చెప్తుంది అంటే
వంటగా అప్పటికాడ అదిగో కూర్చుంది చూడు.
తెచ్చిచ్చి వెళ్ళిపోము.
అదే ఇప్పుడు వెళ్తా తెత్తా. తగ్గింది వాన.
I want dosa.
ఈ టైం నడుస్తుంది నడుస్తుంది.
సరే మాకు కట్టద్దులే
నువ్వు అయ్యా మాణిక్యరావు. ఏంది అప్పుడే ఇలా ఒకేసారి?
వంకాయలతో పాటు ఇవి కూడా వేసేస్తే మగ్గుతాయి. అంట్లో ఇక్కడ ఉందిలే, అంట్లోకి మూత పెట్టేసేస్తే మగ్గుతాయి.
ఆ?
అందులో మిక్సీ మసాలా వేసుకున్నా. ఏంటది? చేను మొత్తం పడిపోయింది అంట మంది.
ఏ బాధలే, శివరాత్రి దాకే వాన.
శివరాత్రి ఎక్కడుందా ఏంది?
మరి అయితే రెండు నెలలు
శివరాత్రి దాకే వాన అంట. మరి చలిటి పోయింది,
శివరాత్రితోనే చలిపోయింది అంటున్నా.
మరి వానంట.
వాన కాదు, వాన కాదు, బై మిస్టేక్.
ఆహా ఏం తేలే.
వాళ్ళు వచ్చేయాలి కదా సాయంత్రానికి. ఆహా, నేను ఎందుకు వెళ్తా?
వచ్చేయకుండా ఆడంటారా? ఉండకూడదు ఆడ, వచ్చేయడు బండ్లకే మత.
మరి ఎట్లా వస్తా సాయంత్రం? సాయంత్రం ఆరింటి ట్రైన్ ఉంది కదా, దానికి వచ్చేసి మరి వెళ్ళండి.
దేనికి
నీకు ఇష్టం
ఇది రాట్లా?
పోయి ఆడికి పోతే వచ్చేసింది, చివర్లు పోయి వచ్చేసింది. పెద్దమ్మలు ఉన్నారు కానీ తీసి ఎవరు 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 అర్థం కాల.
బండ్లు ఉండద్దే, నేను రావాలనుకున్నా కానీ టయానికి ఉంది అదే. అమ్మ ఆటోలకి ఆడొస్తాం అమ్మ.
ఆటోలు ట్రైన్లు తొందరగా ఐదు నిమిషాలు దిగుతావు. లేట్ అయినా కానీ మనం సేఫ్టీ చూసుకోవాలి ముందు. ఇప్పుడు ఆటోలో వస్తావు, బస్సులో వస్తావు, ఫుల్ వాన పడిద్ది, రోడ్లు గుంతలు ఉంటాయి, ఇబ్బందేగా.
వస్తే మా తమ్ముడు, లేకపోతే సిక్స్కి దానికి వస్తే అన్న.
ఇబ్బంది చెప్ప మాకు
అసలు ఎప్పుడు తీసుకున్నట్టు చెప్పబాక వాడిని.
లేటు ప్రాసెస్. ఎందుకంటే ఇంకోటి
ఈ నాలుగు తింటే ఏం నలుగుతాయి, దాంతో నీకేం లేదు ఆడ.
రోలు రోల్ రోలు. సరే నేను ఖుషి టిఫిన్ తీసుకొస్తా వెళ్ళి.
బురద.
ఒరే, తెల్ల బూట్లు అబ్బాయి ఎత్తుకో.
అదే ఖుషి ఆగమ్మ, బురద ఆగు.
తాత లేడు. ఉండమ్మా, వెళ్ళమా, అసలే తెల్ల బూట్లు.
వస్తున్నావా?
ఏంది వాటర్ ఏంది?
ఏది పెట్టలేదు బాక్సు. అదిగో హార్న్, ఆ చివర ఉంది, స్టేషన్కి వెళ్తా ఉంది.
ఎటెళ్ళింది? అట్టా
అటు ఇప్పుడే హార్న్ కొట్టుకుంటూ వస్తుంది.
అదే చూస్తున్నా. ఇదిగో పెట్ట పెట్ట పద, గో గో గో. ఇది నేను ఇప్పుడు ఎత్తుకోవాలా?
ఎత్తుకు నేను నేను ఎత్తుకుంటా, తీసుకురా బ్యాగ్ తీసుకురా.
డాడీ ఎత్తుకుంటాడు పో నిన్ను.
ఖుషి నేను ఎత్తుకుంటాలే.
ఇప్పుడు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. పన్నెండు అయితే ఇప్పుడు వచ్చాను. మానస వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ నాన్న వాళ్ళ ఊరే. చిన్న పని ఉండి చూసుకుని వస్తుంది. ఇప్పుడు నేను మానస కోసం వచ్చాను. రైల్వే స్టేషన్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరున్నర అవుతుంది. మానస అయితే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. చిన్న పని ఉండి వెళ్ళింది, వస్తుంది. ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ వచ్చాను. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ ఏదో వస్తున్నట్టుంది, ఎక్స్ప్రెస్ అనుకుంటా. అది అనౌన్స్ చేస్తున్నాడు.
ప్రయాణికులకు విజ్ఞప్తి, ట్రైన్ నంబర్ ఆరు వెళ్ళవలసిన మేము స్పెషల్ నాలుగవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది. యాత్రికన్ కృపయా ధ్యాన్ దే. గాడి సంఖ్య ఛే సాత్ దో దో పాంచ్
ట్రైన్ నాలుగుకి ఇచ్చాడు. అప్పుడు అవతలకి వెళ్దాం మనం.
तक जाने वाली मेमू स्पेशल प्लेटफॉर्म क्रमांक चार पर आ रही है। For the kind attention of passengers, train number six seven
బండి వస్తుంది, బండి వస్తుంది, ఆగు.
from Vijayawada to MEMU special is platform number four.
రామా బండి వెళ్ళని.
ప్రయాణికులకు ట్రైన్ నంబర్ ఒకటి ఏడు రెండు
పక్కనే.
అది ఈసారి వెళ్దాం.
ఏ
లేడు.
ఆహా, అది దాటాలి, కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఏంటది?
కాకాని దాటాలి, ముందే వెళ్ళాలి ఇంకా.
అదే కాకాని.
దేనికి?
మా పిన్ని ఈసారి కాకానికి వచ్చి వీడియో పెట్టు, నీ పని చెప్తా అంటుంది.
ఉమ్, ఉమ్. ఎవరు?
నంబరు.
అదేంది వీడియో పెట్టేది?
నేను ఈసారి కాకానికి వచ్చి వీడియో పెడతా, అది మీ ఇంట్లో వీడియో పెడతా అన్న.
ఆ,
మా బాబాయ్ కూడా అదే అన్నాడు, మొన్న కాకానికి వచ్చి కూడా నువ్వు ఎంత దూరం ఉంది, టూ మినిట్స్ మన ఇంటికి రాలేకపోయావా అంటున్నాడు.
ఆ, ఆహా.